అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు ఈరోజు ఒక స్త్రీ పగబట్టి మీ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. ఈరోజు మీరు తిరిగి ఒక విషయాన్ని అనుభూతి చెందబోతున్నారు. పవిత్రమైన ఆరోగ్య ఫలితాలను పొందటానికి రావి చెట్టుకు నీటిని అందించండి మరియు నెయ్యి దీపం వెలిగించండి. మీకు బోలెడంత ఎనర్జీ కనిపిస్తుంది. పని ఒత్తిడి కూడా తొలగించబడుతుంది. చిరాకు పడే విషయాలు దూరం అయిపోతాయి. ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ కుటుంబం అంతటికి లబ్ధినిచ్చే ప్రాజెక్టులను ఎంచుకోండి. వృద్ధిలోనికి వస్తారు. మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈరోజే అందజేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోను కాకండి. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకి లేదా షాపింగ్కు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అదనపు స్పెషల్ టైంని ఇస్తారు. ఈరోజు మీరు కొన్ని పరిస్థితుల్లో మీరు ఈరోజు కొంతమంది వ్యక్తులతో కూడా చర్చించాల్సి వస్తుంది. విరిగినటువంటి బూట్లు విసుగు, మరి విరిగినటువంటి బట్టలు, చినిగినటువంటి బట్టలు మొదలైన వాటిని ఈరోజు బయటకు త్రోసివేయండి. మీ పని జీవితంలో పవిత్రత అనేది రావడం జరుగుతుంది. మీ ఆరోగ్యాన్ని చక్కగా, శరీరాన్ని దృఢంగా ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. వ్యాపారస్తులు, ట్రేడ్ రంగాల వారికి లాభపరంగా ఉంటుంది. వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల కలహాలు ఏర్పడవచ్చు. మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక విషయాల్లో రాబడిలో దాపరికం లేకుండా ఉండాలి. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. పనిలో అన్ని విషయాలు కూడా ఈ రోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండబోతుంది. మీరు ఈ రోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయాలి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తున్నారు మరి అని మీ అవసరము వారికి ఉంది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైనటువంటి రోజు ఈ రోజే అవుతుంది. మాంసాహారాన్ని నివారించండి. గొప్ప ఆరోగ్య మెరుగుదలను పొందండి. మీ ఓర్పుని కోల్పోకండి. ప్రత్యేకించి క్లిష్ట సమయాల్లో మాత్రం ఓర్పును కోల్పోవద్దు. అలంకారాల నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలని తెస్తుంది. ఈరోజు మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు, కానీ అద్భుతాలు జరుగుతాయని మాత్రం మీరు ఆశించకూడదు. లక్కీ సంఖ్య నలభై మరియు లక్కీ కలర్ అయితే ఊదా. పరిహారాల్లో రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.